నయనతార ఈ పేరుకు ప్రత్యేకంగా పరిచయాలు అవసరమా చెప్పండి? ఆమె పేరు వింటే చాలు స్క్రీన్ షేక్ అయిపోతుంది. కానీ నయన్కు వర్కౌట్ అయిన మ్యాజిక్ మిగిలిన హీరోయిన్లకు కుదరట్లేదు. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో కొన్నేళ్లుగా ఒక వెలుగు వెలిగిన టాప్ హీరోయిన్ల పరిస్థితి ప్రస్తుతం మారుతోంది. అనుష్క పెద్దగా కనిపించట్లేదు. తమన్నా స్పెషల్ సాంగ్స్ కు పరిమితం అయిపోయింది. త్రిష మునుపట్లా మెరవట్లేదు. సమంత ఓటీటీ ప్రాజెక్టుల వైపు వెళ్తుంది. కాజల్ అగర్వాల్ సైడ్ క్యారెక్టర్స్ కు షిఫ్ట్ అయిపోయింది. కానీ వీళ్ళందరి మధ్య లేడీ సూపర్ స్టార్ నయనతార మాత్రం నేటికి అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఎంతో మంది హీరోయిన్స్ కెరీర్ విషయంలో వెనుకబడ్డా నయనతార మాత్రం తనదైన మార్కును కొనసాగిస్తూ దూసుకుపోతుంది. ఈమె కెరీర్ ఇంత నిలకడగా ఉండడానికి ప్రధాన కారణం సీనియర్ హీరోలకు ఆమె పర్ఫెక్ట్ చాయిస్ గా మారడమే. దశాబ్దాలుగా ఇండస్ట్రీని ఏలుతున్న అగ్ర హీరోల పక్కన ఇప్పటికీ మెయిన్ హీరోయిన్ పాత్రలు చేస్తూ తన స్టార్డమ్ ను నిలబెట్టుకుంటుంది ఈ సీనియర్ హీరోయిన్. చిరంజీవి, రజనీకాంత్, అజిత్, విజయ్ లాంటి స్టార్ హీరోల సరసన ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించాయి. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో మీసాల పిల్ల పాటలో నయన్ లుక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇందులో చిరు, నయన్ కెమిస్ట్రీ మామూలుగా లేదు. మెయిన్ స్ట్రీమ్ కమర్షియల్ సినిమాలతో పాటు నయనతార లేడీ ఓరియంటెడ్ సినిమాలతోనూ అదరగొడుతోంది. కొన్నేళ్లుగా కోకో, అమ్మోరు తల్లి, డోరా, కనెక్ట్ వంటి చిత్రాలతో తన నటనకు ప్రాధాన్యత ఉన్న కథలను ఎంచుకుంటూ హీరోయిన్లు ఇండస్ట్రీలో నిలదొక్కునేందుకు ఓ వే క్రియేట్ చేసింది నయన్. సౌత్ ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటిగా దూసుకుపోతోంది నయనతార. కెరీర్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్న ఈ బ్యూటీ రెమ్యునరేషన్ విషయంలోనూ స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోవట్లేదు. తెలుగు, తమిళ ఇండస్ట్రీలలో ఒక్కో సినిమాకు పది కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా కమర్షియల్ యాడ్స్ కూడా చేస్తుంది ఈ బ్యూటీ. దీనికోసం కూడా ఆమె భారీ మొత్తాలను డిమాండ్ చేస్తుంది. పెళ్లి తర్వాత ఆమె క్రేజ్ మరింత పెరిగిందే తప్ప తగ్గలేదనేందుకు ఆమె సినిమాలు, పారితోషికమే నిదర్శనం. ఇరవై ఏళ్ల కెరీర్లో ఎన్నో విజయాలు అందుకున్న నయనతార బాలీవుడ్లో సైతం జవాన్ లాంటి పాన్ ఇండియా హిట్తో అడుగుపెట్టింది. సిచ్యువేషన్ చూస్తుంటే ఆమె ఇప్పట్లో తగ్గే అవకాశం లేదు. ఆమె చేతిలో ప్రస్తుతం అనేక ప్రాజెక్టులున్నాయి. సీనియర్ హీరోల పక్కన క్రేజీ హీరోయిన్గా, లేడీ ఓరియంటెడ్ స్టార్గా తన స్థానాన్ని పదిలం చేసుకున్న నయనతార ఇండియన్ సినిమాలో స్పెషల్ ఇమేజ్ తెచ్చుకుంది. తోటి హీరోయిన్లు రేసులో వెనుకబడడం కూడా నయన్కు కలిసొచ్చే విషయం.